కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
వాళ్ళ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాము.
ప్రభుత్వ పథకాలు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. వచ్చే ఎన్నికల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఇప్పటికనుక నేను ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఏ ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్ట్ రాజకీయాలు చేస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. మేము అధికారంలోకి వస్తే అదే పని చేయాలా?
అంతా వెన్నతో విద్య ఇది. ఇప్పుడు ఇక్కడ ఏంటైనా ఏమైనా అవుతున్నది, దీన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే
2 సంవత్సరాల అభివృద్ధి కుంటుపడింది. ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేపై ఉందంటూ పద్మారావు ప్రభుత్వ తీరుపై అసహనాన్ని వ్యక్తం చేశారు.
ఏ ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాలేదు. దాని రిజల్ట్ రాబోయే ఎన్నికలలో జనం చూపిస్తారు.
డైవర్ట్ రాజకీయాలపై పద్మారావు ఆగ్రహం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు హాట్ టాపిక్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సీట్ నోటీసులు ఇవ్వడం చర్చగా మారింది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యమైన నాయకులను సీట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారించారు. శుక్రవారం మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ను విచారించనున్నారు. దీంతో రాష్ట్ర రాజకీయాల్లో కేసీఆర్కి ఇచ్చిన నోటీసులపై చర్చ మొదలైంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్ట్ రాజకీయాలు చేస్తుందంటూ secunderabad ఎమ్మెల్యే పద్మారావు మండిపడ్డారు. ఈ పద్ధతి మంచిది కాదని, మా ప్రభుత్వం వస్తే అదే పని చేయాలా అంటూ పద్మారావు ప్రశ్నించారు.
వేధింపు చర్యలు చేస్తూనే ఉన్నారని జనాన్ని కూడా కనిపిస్తూ ఉన్నది. ఆ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాము. ఇవి మానుకోవాలి. పర్మనెంట్గా ఈ ప్రభుత్వాలే ఉండేవి. రేపు మా ప్రభుత్వం వస్తే మళ్ళీ మేము అదే చేయాలన్నా అంటే ఈ పద్ధతి ఎవరు చేసినా కానీ మంచి పద్ధతి కాదు, అది మానుకోవాలి ఇప్పటికైనా కానీ.
కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన 2 సంవత్సరాల్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని పద్మారావు ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని పద్మారావు అన్నారు. secunderabad నియోజకవర్గం సీతాఫల్ మండి డివిజన్లో కార్పొరేటర్ డాక్టర్ సామల హేమతో కలిసి సుమారు 97 లక్షల రూపాయల వ్యయంతో వారాసిగూడ ఎస్బీఐ లైన్ రామాలయం వీధి, బీదర్ బస్తీ, వెరియే గల్లీలో సీసీ రోడ్ పనులను పద్మారావు ప్రారంభించారు. గత 10 సంవత్సరాలుగా కోట్లాది రూపాయలతో secunderabad లో అభివృద్ధి పనులు నిర్వహించడం జరిగిందని, గడిచిన 2 సంవత్సరాలుగా అభివృద్ధి పనులు ముందుకు సాగడం లేదని పద్మారావు మండిపడ్డారు. డివిజన్లో సమస్యలు నిరంతరం ఉంటాయని, వాటిని పరిష్కరించే బాధ్యత ఎమ్మెల్యే, డివిజన్ కార్పొరేటర్లపై ఉంటుందని పద్మారావు వెల్లడించారు.
స్కీమ్లో అమలు చేస్తారా చేస్తలేదా మీకు మాకు ప్రజలకు అందరికీ తెలుసు. ఎన్నికలు రావడానికి చాలా స్కీములు చెప్పారు, చాలా చేస్తామని చెప్పారు. ఇప్పటికనుక నేను ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఏ ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాలేదు. దాని రిజల్ట్ రాబోయే ఎన్నికలలో జనం చూపిస్తారు.
10 సంవత్సరాల్లో సీతాఫల్ మండి డివిజన్లో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరిగాయని, అయితే 2 సంవత్సరాలుగా అభివృద్ధి పనులకు నిధులు కేటాయించకపోవడంతో ఇన్ఛార్జ్ మంత్రిపై secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఒత్తిడి తీసుకొచ్చి నిధులను మంజూరు చేయించుకోవాల్సి వచ్చిందని కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ తెలిపారు. గురువారం 97 లక్షల రూపాయలతో సీతాఫల్ మండి డివిజన్లో అభివృద్ధి పనులను చేపట్టడం సంతోషంగా ఉందని సామల హేమ తెలిపారు.
సీతాఫల్ మండి డివిజన్లో మేడిబాయి ప్రాంతాలలో సీసీ రోడ్ ఇనాగ్రేషన్కి పద్మారావు గారి నేతృత్వంలో స్టార్ట్ పెట్టడం జరిగింది. మొత్తం 97 lakhs CC road works.
వారి కృషితోటే ఇక్కడ సీతాఫల్ మండి డివిజన్లో 10 ఏండ్ల పాటు అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా జరిగినాయి. ఇప్పుడు 2 ఏండ్ల నుంచి వెనకబడితే వారు మినిస్టర్ గారికి గట్టిగా అంటే రిక్వెస్ట్ చేస్తే ఆల్మోస్ట్ 2 క్రోర్స్ వరకు మాకు శాంక్షన్ చేయడం జరిగింది.
నగర ఇన్ఛార్జ్ మినిస్టర్.
దాంట్లో 1 క్రోర్ వరకు ఈరోజు మేము ఇనాగ్రేషన్ చేసినాం. తొందరలో మిగతా ఇనాగ్రేషన్ కార్యక్రమాలు కూడా పద్మారావు గారి చేతుల మీద నిర్వహించడం జరుగుతుంది. Thank you.
Suvarna, Latha, Madhavi, Vidyasagar, Venu, Kushala Srikanth, youth నాయకుడు రామేశ్వర్ గౌడ్, సీనియర్ నాయకుడు రాజు సుందరులతో పాటు పలువురు పద్మారావు వెంట ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీడియాకు దూరంగా ఉండే పద్మారావు చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు విమర్శలతో తెర ముందుకొచ్చారు. రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులతో పాటు secunderabad అభివృద్ధిపై చర్చించడంతో పాటు రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని పద్మారావు హెచ్చరించడం విశేషం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ను భానుక టార్గెట్ చేశారా? అందుకే ప్రతి చోట విలీన ఉద్యమం దండగాని తెలియజేస్తున్నారా?
స్పందించాలి తప్ప చిన్నగా నిరాహార దీక్ష చేస్తూ ఏదో విలీనం చేస్తే విలీనం చేస్తే చేయకపోతే ఎవ్వరికి అది సగం మంది అవునని సగం మంది కాదని ఉన్నది కాబట్టి ఆ సమస్య అది కాదు.
బోర్డు సమస్యల బాధ్యత మాది, మరి నీళ్ల ముచ్చటేమిటంటూ ఎమ్మెల్యే వైపు గురిపెడుతున్నారా? అందుకు అసెంబ్లీ ముట్టడికి సైతం సిద్ధమంటూ సిగ్నల్ ఇస్తున్నారా?
మనం 4 రోజులకు 5 రోజులకు ఒకసారి నీళ్ళు రావడం కరెక్ట్ కాదు. దీన్ని కూడా ఎమ్మెల్యే గారు స్పందించాలి, లేదంటే మనం అందరం పోయి అసెంబ్లీని ముట్టడించాలి.
విలీనం కాదు, ఇక ఎన్నికలే అంటూ బీజేపీ నేతలు ఫిక్స్ అయ్యారా? తమ హయాంలో 8 వార్డుల్లో విజయకేతనం ఎగురవేయాలని భానుక సంసిద్ధమవుతున్నారా?
ఎనిమిదింటికి ఎనిమిది బీజేపీ పార్టీ నాయకులు గెలవాలి, బోర్డు మెంబర్లు.
ఓవైపు ఎమ్మెల్యేలపై విమర్శలు, మరోవైపు బీజేపీ పార్టీతోనే అన్ని సాధ్యమంటూ ప్రజానికానికి తెలియజెప్పే పనులు వారు నిమగ్నమయ్యారా? ఏంటి భానుక చాపు కింద నీరులా విస్తరించి అంతలా ఎమ్మెల్యేను ఎందుకు టార్గెట్ చేశారు? ప్రస్తుతం ఆమె వేసిన సవాల్ ఏమిటి అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్. ఎమ్మెల్యే స్పందిస్తారా? అసెంబ్లీ ముట్టడించాలా? అట్ భానుక ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నామినేటెడ్ సభ్యురాలుగా నేను చేయగలుగుతాను, కానీ స్టేట్ గవర్నమెంట్ వచ్చే నుండి వచ్చే వాటర్ ఏదైతుందో అది ఎమ్మెల్యే గారు చేయాలి. మనకు ఒక న్యాయము, పక్కన జిహెచ్ఎంకి ఒక న్యాయం కాదు కదా. మనము డబ్బులు కడుతున్నాం, కంటోన్మెంట్ బోర్డు కూడా డబ్బులు కడుతుంది. కాబట్టి వాళ్ళకు డే బై డే ఎట్లా వస్తుందో మనకు కూడా డే బై డే రావాలి.
కంటోన్మెంట్లో ఇక బస్తీ బాటలతో తన గుర్తింపును పదిలం చేసుకుంటూ బీజేపీ పార్టీని బలోపేతం చేస్తూ కంటోన్మెంట్లో ఏది చేయాలన్నా అది బీజేపీతోనే సాధ్యం, నా వెనుక ఎంపీ ఈటల రాజేందర్ ఉన్నారంటూ పర్యటన కొనసాగించారు. ప్రధాని నరేంద్ర మోదీ పాలనకే మనమంతా జై కొట్టాలంటూ బీజేపీ నేతలతో కలిసి బస్తీ బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా 4వ వార్డులోని పికెట్, ఫిషర్పుర, ఎరకల బస్తీలో బస్తీ బాట కార్యక్రమానికి నామినేటెడ్ సభ్యురాలి హోదాలో బానుక నర్మదా మల్లికార్జున్ నిర్వహించారు. బస్తీలో పర్యటించి వారి సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ముఖ్యంగా డ్రైనేజీ, రోడ్ల సమస్యలను బోర్డు తరఫున సీఈఓ ద్వారా పరిష్కరించే బాధ్యత నాదంటూ వారికి హామీ ఇచ్చారు. ముఖ్యంగా డిఫెన్స్ పరిధిలో ఉన్న భూముల్లో నివసిస్తున్న వారికి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత తమదని ఎంపీ ఈటల రాజేందర్ ద్వారా కేంద్రం దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యను పరిష్కరించేందుకు తాము సిద్ధమంటూ స్పష్టం చేశారు. ఇక బోర్డు నుంచి పరిష్కరించే సమస్యలను తాము పరిష్కారం చూపుతామని, జటిలంగా మారిన మంచినీటి సమస్యల విషయంలో ఎమ్మెల్యే sri ganesh స్పందించాలంటూ స్పష్టం చేశారు. దీక్షలు చేయడం ద్వారా ఏమీ జరగదని, మొదట ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి మంచినీటి సమస్యలు తీర్చాలని, లేని పక్షంలో అసెంబ్లీని ముట్టడించడానికైనా తాము సిద్ధమంటూ స్పష్టం చేశారు.
కూడా రోజు తప్పి రోజు నీళ్లు రావాలి. చాలా పరిస్థితి అక్కడ బాగాలేదు. మనకు 4 రోజులకు 5 రోజులకు ఒకసారి నీళ్లు రావడం కరెక్ట్ కాదు. దీన్ని కూడా ఎమ్మెల్యే గారు స్పందించాలి. లేదంటే మనం అందరం పోయి అసెంబ్లీని ముట్టడించాలి.
ఇక ప్రస్తుతం ఎన్నికల విలీనమా అన్న ఆలోచనతో కొందరు చేస్తున్న దీక్ష సరికాదని, తాము ఎంపీ ఈటల రాజేందర్ మొదటనే మిశ్రమ స్పందన రావడంతో ఎన్నికలు పెట్టాలని నిర్ణయించారని, ఆయన చెప్పిన ప్రకారం త్వరలో ఎన్నికలు వస్తాయంటూ భానుక స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీకి సరైన విధంగా బుద్ధి చెప్పాలంటే ఏ ఎన్నికలు వచ్చినా బీజేపీ పార్టీని గెలిపించి తెలంగాణలో కూడా అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని, రానున్న బోర్డు ఎన్నికల్లో 8కి 8 వార్డులు బీజేపీ పార్టీ కైవసం చేసుకుని కంటోన్మెంట్ గడ్డపై బీజేపీ జెండాను రెపరెపలాడిస్తామంటూ భానుక స్పష్టం చేశారు. బస్తీ పర్యటనలో బీజేపీ కన్వీనర్ విజయానంద్, వార్డు అధ్యక్షుడు Sachin, treasurer Nagabhushan Reddy, BJP senior నాయకులతో పాటు ఎరుకల సంఘం అధ్యక్షుడు శశికపూర్, కిరణ్ కుమార్, అంజయ్య, మహేష్, శ్రీకాంత్, వెంకటేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
కానీ విలీనం చేస్తామా రేపు ఎలక్షన్లు వస్తాయా అనేది ఇంపార్టెంట్ కాదు. ఎలక్షన్లు వచ్చే మా ఎంపీ గారు ఆల్రెడీ ఎలక్షన్ అని చెప్తూనే ఉన్నారు. కాబట్టి అతి తొందరలో ఎలక్షన్లు వస్తాయి. రాబోయే రోజుల్లో కంటోన్మెంట్లో 8 వాళ్ళకి 8 వాళ్ళు మీ అందరు సహకారం సహాయం తప్పకుండా బీజేపీ పార్టీకి ఉండాలి. 8కి 8 బీజేపీ పార్టీ నాయకులు గెలవాలి బోర్డు మెంబర్లుగా.
విలీనం కాదు, మరో 6 నెలల్లోపు బోర్డు ఎన్నికలే ఫైనల్ అన్న రీతిలో బానుక ఫిక్స్ అయిపోగా, ఇక తన హయాంలోనే 8 వార్డులను గెలిపించే బాధ్యతను అందుకుని బీజేపీ జెండాను బోర్డు గడ్డపై తిరుగులేని విజయంతో ఎగురవేస్తామన్న ధీమాను వ్యక్తం చేయగా, ఎమ్మెల్యేను ఇరుకున పెట్టేలా రుసరుసలాడుతూనే ప్రజలకు అండాదండగా మాతో పాటు బీజేపీ పార్టీ ఉందని తెలియజేస్తూ భారత్ మాతాకు జై అన్న నినాదాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించడం విశేషం. అంతా సిద్ధం చేసుకోండి, ఇక కొబ్బరికాయలు కొట్టి ప్రారంభం చేయడమే అంటూ ఎమ్మెల్యే అందరినీ పరుగులు పెట్టించారు. 8 రోజులుగా విలీనం కోసం దీక్ష చేస్తూ ప్రజానికానికి దూరంగా ఉన్న ఆయన ఇక ఆంబాక్ అంటూ అభివృద్ధి పనులతో ఆట మొదలెట్టేశారు. నవ కంటోన్మెంట్ నిర్మాణాలతో అందరినీ భాగస్వాములం అవుదామంటూ అభివృద్ధి పనులతో నేడు పరుగులు తీశారు. బస్తీ పర్యటనలో సమస్యలు రాసిపెట్టుకోవడమే కాదు, వాటిని పరిష్కరించే బాధ్యత కూడా తనదేదంటూ పవర్ బోర్వెల్తో తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు.
Daddy's home.
కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలంటూ 8 రోజులు దీక్ష నిర్వహించి దీక్ష విరమణ అనంతరం ఇక ప్రజా సమస్యల పరిష్కారంపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. అందులో భాగంగా గతంలో బస్తీబాట కార్యక్రమంలో పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వాటిని నోట్ చేసుకుని కంటోన్మెంట్ బోర్డు ద్వారా పూర్తయ్యే సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లగా ఇక రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పూర్తయ్యే సమస్యలను ఎమ్మెల్యే బడ్జెట్ ద్వారా పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పురా కట్టమైసమ్మ దేవాలయం వద్ద నీటి ఎద్దడితో ఇబ్బంది పడుతున్నామంటూ బస్తీబాటలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి స్థానికులు తీసుకురాగా ఇక తనది బాధ్యత అంటూ హామీ ఇచ్చిన ఆయన నేడు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పవర్ బోర్వెల్ను మంజూరు చేయించారు. దీక్ష మంగళవారంతో ముగియడంతో కాంగ్రెస్ నాయకులతో పాటు స్థానికులతో కలిసి పవర్ బోర్వెల్ వేయించే పనిలో నిమగ్నమయ్యారు. బోర్వెల్ మిషన్ కు స్థానిక నాయకులతో వారిని భాగస్వాములు చేసి వారితోనే పూజలు చేయించి కొబ్బరికాయ కొట్టి బోర్వెల్ పనులను ప్రారంభించారు. నవ కంటోన్మెంట్ నిర్మాణం వైపే తన ప్రయాణం అంటూ తెలియజేస్తూ నేడు బోర్వెల్ వేయించగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిధులు మంజూరు చేసి పనులు చేయించడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయనను సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో cantonment chief engineer Umashankar, engineer KK Reddy, రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు, నరేష్, నయీం, ఆంజనేయులుతో పాటు పలువురు పాల్గొన్నారు. దీక్షలో కూర్చున్న కంటోన్మెంట్ సమస్యల విషయంలో మాత్రం ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూనే వాటిని పరిష్కరించే బాధ్యత తనదంటూ హామీ ఇస్తూనే ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగగా ఇక నవ తెలంగాణ నిర్మాణం కోసమే నా ప్రయత్నం అంటూ అభివృద్ధి పనులతో ముందుకు సాగుతుండడం విశేషం. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన అధినేతకే నోటీసులు ఇస్తారా? బంగారు తెలంగాణ దిశగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన మాజీ ముఖ్యమంత్రికి సీట్ నోటీసులా?
ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన మన నాయకునిపై ఈ ప్రభుత్వం, ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఈ రోజు సిట్ నోటీస్ పంపించడం.
అక్రమ కేసుల పేరుతో బీఆర్ఎస్ నాయకులను వేధిస్తారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీ పద్ధతి మార్చుకో, లేదంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూ ఉద్యమ నాయకుడు, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నగేష్ రోడ్డెక్కారు. రోడ్డుపై బైఠాయించి నిరసనలతో హోరెత్తించారు. సీట్ నోటీసులపై కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకుల ఆందోళన ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమ నేత కేసీఆర్, కేటీఆర్ల పిలుపు మేరకు తెలంగాణ ఉద్యమంలో ముందుండి పాల్గొన్న ఉద్యమ నాయకులు కేసీఆర్, కేటీఆర్ వీరాభిమాని గజ్జల నగేష్ రోడ్డెక్కారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వడంపై కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు భగ్గుమన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన వీరుడు కేసీఆర్ అని, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఇలా వేధించడం తగదంటూ రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. వెంటనే నోటీసులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బొల్లారం ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని గజ్జల నగేష్ చేపట్టారు.
ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించి నిరసన కార్యక్రమాన్ని కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులతో కలిసి గజ్జల నగేష్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం, 5వ వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, సీనియర్ నాయకుడు పనాస సంతోష్, కనకయ్య, సాయి కిరణ్తో కలిసి నిరసన కార్యక్రమాన్ని బొల్లారంలో చేపట్టారు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావును అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికిస్తున్నారని గజ్జల నగేష్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గమైన చర్యలకు పూనుకుంటుందంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గజ్జల నగేష్ నినాదాలు చేశారు.
రోజు సిట్ నోటీస్ పంపించడం చాలా బాధాకరం. ఈ ప్రభుత్వానికి నిజంగా పరిపాలన చేసే సత్తా దమ్ము లేదు. కేవలం ప్రతిపక్ష నాయకులను, ఉద్యమ నాయకులను తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికే ఈ రోజు సిట్ నోటీస్ పంపించడం యావత్ తెలంగాణ ప్రజల యొక్క ఎంతో బాధలకు గురి చేస్తున్న ఈ ప్రభుత్వానికి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వంకు ప్రజల బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం. ఇలాంటి పిచ్చి పిచ్చి చాతలు చేయటం వల్ల తెలంగాణ రాష్ట్రము తెచ్చిన నాయకుని పైన ఈ విధంగా అబండాలు వేయటం వల్ల యావత్ తెలంగాణ ప్రజానికము ఈ రోజు దుఃఖ సాగరంలో మునిగిపోయింది.
లో సిట్ అధికారులు విచారణ చేపట్టనున్నారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఫామ్ హౌస్ కు చేరుకుని నిరసనలతో హోరెత్తించేందుకు సిద్దమవుతున్నారు. తమ అధినేతకిచ్చిన నోటీసులను నిరసిస్తూ గజ్జల నగేష్ కంటోన్మెంట్ లో నిరసనలతో హోరెత్తించారు. మెడలో బీఆర్ఎస్ కండువాలు ధరించి రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రెచ్చిపోయారు. ప్రభుత్వ తీరును ఎండగడుతూ ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
కార్పొరేటర్ల పదవీకాలం ముగిసే సమయం దగ్గర పడుతుంది. ఫిబ్రవరి 10 తేదీతో పదవీకాలం ముగియనుంది. డివిజన్లో అభివృద్ధి పనుల కొరకు మంజూరైన వర్క్ ఆర్డర్లను పూర్తి చేయించి తమ ఖాతాలో వేసుకునేందుకు అభివృద్ధి పనుల్లో వేగం పెంచారు. అధికారులపై ఒత్తిడి తీసుకొస్తూ జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కార్పొరేటర్లు చకచక అభివృద్ధి పనులు నిర్వహించుకుంటూ వస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం విషయానికి వస్తే బీజేపీ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు అధికారులు చుక్కలు చూపిస్తున్నారు. దీంతో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తూ తమ డివిజన్లో అభివృద్ధి పనులు పూర్తి చేయాలంటూ కార్పొరేటర్ అధికారులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. కార్పొరేటర్ కొంతం దీపికాకు కష్టాలు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఇవన్నీ సమస్యలతో ఈరోజు నేను జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్లో అడిషనల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది, రఘుప్రసాద్ గారిని. ఇవన్నీ సమస్యలు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తక్షణ
2026 ఫిబ్రవరి 10వ తేదీతో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ల పదవీ కాలం ముగియనుంది. మరో 12 రోజుల్లో డివిజన్లో పెండింగ్లో ఉన్న పనులతో పాటు అభివృద్ధి పనులు పూర్తి చేయించేందుకు కార్పొరేటర్లు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. లష్కర్ ప్రాంతంలో secunderabad నియోజకవర్గంతో పాటు సనత్ నగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ప్రారంభోత్సవ కార్యక్రమాలపై దృష్టి పెట్టి రోజుకొక చోట డివిజన్ కార్పొరేటర్లతో కలిసి అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నారు. త్వరలో పదవీకాలం ముగియనుండటంతో ఈలోపు డివిజన్లో పెండింగ్ పనులు పూర్తి చేయడంతో పాటు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి తమ ఖాతాలో వేసుకునేందుకు కార్పొరేటర్లు ప్రారంభోత్సవాలపై దృష్టి పెట్టారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ విషయానికి వచ్చేటప్పటికీ అధికారులతో పాటు ఎమ్మెల్యే సహకారం లేకపోవడంతో కష్టాలు ఎదుర్కొనక తప్పడం లేదు.
ఇనాగ్రేషన్ చేసిన వర్క్ చేయడానికి కూడా 6 వారాలు దాటిపోయింది. అయినా కూడా ఇంతవరకు హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి అధికారులు వర్క్ని స్టార్ట్ చేయలేదు. ఎంత నిర్లక్ష్య పాత్ర వహిస్తారు, ఎంత మొద్దు నిద్రలు, అసలు నాకు అర్థమైతలేదు ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు. మీ ఇంటి ముంగట నీళ్ళు ఇట్లనే పారితే మీరు ఊరుకుంటారా? మీ బస్తీలలో నీరు ఇట్లనే పారితే ఊరుకుంటారా? మీకు ఎందుకు ఇంత నిర్లక్ష్యము నాకు అర్థమైతలేదు. ఎన్ని రోజుల నుండి మేము ఫైట్ చేసినాము, శాంక్షన్స్ చేయించుకున్నాం. శాంక్షన్ అయినాక ఎన్నో రోజులకి ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఇనాగ్రేషన్ అయినాక ఇప్పుడు దాదాపు 1.5 మంత్ అవుతుంది, ఇంతవరకు వర్క్ స్టార్ట్ చేయలేదు. ఎప్పుడు
డీలిమిటేషన్లో మోండా డివిజన్ సర్కిల్ కార్యాలయం మారింది. మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి మోండా డివిజన్ వచ్చింది. దీంతో అధికారులు సైతం మారారు. మోండా డివిజన్లో చాలా ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు వర్క్ ఆర్డర్ మంజూరై శంకుస్థాపనలు చేసినప్పటికీ పనులు ముందుకు సాగడం లేదు. డివిజన్ కార్పొరేటర్గా కొంత దీపికా నరేష్ శంకుస్థాపన చేసిన పనులను పూర్తి చేయాలంటూ అధికారుల చుట్టూ ప్రదర్శన చేస్తున్నారు. అధికారుల మార్పుతో వారికి సైతం డివిజన్లో జరిగే అభివృద్ధి పనులపై అంతగా అవగాహన లేకపోవడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోకపోవడంతో ఇక ఘీహెచ్ఎంసీ కమిషనర్ కలిసి కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ తమ గోడును విన్నవించారు.
ఒక్క పని కూడా అవుతలేదు. అఫీషియల్స్ ప్రాపర్గా ఇంకా లేరు. జోన్లలో ఎక్కడ చూసినా కానీ గ్రీన్ వేస్ట్ ఉన్నది. మొత్తం ఏరియాలో చూస్తే అసలు ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఎవరికి గందరగోళం, ఎవరికి ఏం పనులు ఉన్నాయి, ఎక్కడ పోయి పని చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. జిహెచ్ఎంసీ అంతా ఒక పెద్ద గందరగోళంగా తయారైంది.
ఫిబ్రవరి 10వ తేదీ సమీపిస్తుండటంతో ఈ మధ్యకాలంలో సుమారు మోండా డివిజన్లో 2 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరగాల్సి ఉంది. కార్పొరేటర్కు కేటాయించిన కోటి రూపాయల నిధులతో పాటు ఎంపీకి కేటాయించిన నిధులతో సైతం పనులు నిర్వహించాల్సి ఉంది. భారీ వ్యయంతో పనులు జరగాల్సి ఉండగా అధికారుల మార్పుతో కొంత దీపికా నరేష్కు సంబంధించిన డివిజన్ పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఎలాగైనా పనులు పూర్తి చేసి తన ఖాతాలో వేసుకోవాలనే పట్టుదలతో అధికారులను కలుస్తూ వారిపై ఒత్తిడిని కొంత దీపికా నరేష్ తీసుకొస్తున్నారు. కొంత దీపికా నరేష్ ప్రయత్నానికి అధికారుల సహకారం ఏ విధంగా ఉండబోతుందనేది వేచి చూడాలి.
మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మరోసారి తన డాన్స్ తో ఆకట్టుకున్నారు. మల్లారెడ్డి ఏది చేసినా సామాజిక మాధ్యమాల్లో viral గా మారుతూ ఉంటుంది. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గులాబీల జాతరమ్మ సాంగ్ కు మహిళలతో కలిసి మల్లారెడ్డి స్టెప్పులు వేస్తూ అక్కడ ఉన్న వారిలో మరింత జోష్ను నింపారు. మహిళలు నృత్యాలు చేస్తుండగా అలా కాదు ఇలా చేయండి అంటూ వారి మధ్యలో తనదైన శైలిలో స్టెప్పులు వేస్తూ మల్లారెడ్డి ఆకట్టుకున్నారు. మేడ్చల్ నియోజకవర్గం ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని మల్లారెడ్డి గురువారం నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనగా వారితో కలిసి మల్లారెడ్డి చేసిన సందడి అంతా ఇంతా కాదు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్ను లబ్ధిదారునికి బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన బోయిన్పల్లికి చెందిన రామేశ్వరి టిఎన్ శ్రీనివాస్ ద్వారా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుంది. ఆమెకు మంజూరైన 17,000 రూపాయల చెక్కును టిఎన్ శ్రీనివాస్ గురువారం అందజేశారు. రాజేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
అనారోగ్యానికి గురై ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి అందేందుకు కృషి చేస్తూ 5వ వార్డు సీనియర్ నాయకులు పెద్దాల నరసింహ పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. 5వ వార్డు వాల్మీకి నగర్కు చెందిన చిగుళ్ల మల్లేష్ అనారోగ్యానికి గురై ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందారు. పెద్దాల నరసింహను ఆశ్రయించడంతో ఎమ్మెల్యే సహాయంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయించారు. 54,000 రూపాయల చెక్కు మంజూరైంది. గురువారం వాల్మీకి నగర్లో లబ్ధిదారునికి చెక్కును పెద్దాల నరసింహ అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని పెద్దాల నరసింహ సూచించారు. Secunderabad ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ కుమారుడు మల్లికార్జున్ యాదవ్ భక్తి పరవశంలో మునిగి తేలారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నాయంటే ముందు వరుసలో ముద్ద నరసింహ యాదవ్ కుటుంబ సభ్యులు ఉంటారు. ఓల్డ్ బోయిన్పల్లి వెస్లీ టీచర్స్ కాలనీలో ప్రసన్నాంజనేయ స్వామి 20వ వార్షికోత్సవ పూజా కార్యక్రమాల్లో ముద్ద మల్లికార్జున్ యాదవ్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న ముద్ద మల్లికార్జున్ యాదవ్ను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఆ భగవంతుని అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవటం జరిగిందని మల్లికార్జున్ తెలిపారు. కార్యక్రమంలో మల్లేష్ యాదవ్, బొర్రి యాదగిరి, శేఖర్ యాదవ్, చందు యాదవ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. రూల్స్ పాటించకుండా ఇష్టారాజ్యంగా ఫర్నిచర్ షాపులు నడిపిస్తే ఊరుకోమంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. నాంపల్లిలో జరిగిన ప్రమాదం నేపథ్యంలో secunderabad బుద్ధభవన్లో జీహెచ్ఎంసీ, ఫైర్, రెవెన్యూ, విద్యుత్ శాఖ, హైడ్రా అధికారులతో కలిపి సమావేశం నిర్వహించారు. ఫైర్ సేఫ్టీ లేని షాపులపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని సీజ్ చేయాలంటూ సూచించారు. ప్రమాదాల నేపథ్యంలో ఈ చర్యలు తీసుకోవాలని, పబ్లిక్ సేఫ్టీ దృష్ట్యా ఎవరైనా రూల్స్ పాటించకపోతే ఆ షాప్ ఫోటోలు, వీడియోలు హైడ్రా కంట్రోల్ రూమ్ 9000113667కు పంపిస్తే చర్యలు తీసుకునే బాధ్యత తమదంటూ తెలియజేశారు. ఇక కమిషనర్ రంగనాథ్ ఆదేశాలతో ఈ రోజు నాంపల్లిలో ఫైర్ సేఫ్టీ పాటించని పలు షాపులపై అధికారులు కొరడా జలిపించి సీజ్ చేశారు. అయితే కంటోన్మెంట్ లో కూడా పలు షాపులకు ఫైర్ సేఫ్టీ అన్న మాటే తెలియని విధంగా ఉండగా వారిపై చర్యలు ఎప్పుడు తీసుకుంటారు అన్నది ప్రస్తుతం ప్రశ్నగా మారగా, ఫిర్యాదు అందితే చర్యలు తప్పవంటూ హైడ్రా కమిషనర్ సూచిస్తున్నారు.
చేయలేని పరిస్థితి ఉంటుంది. అండ్ దాంట్లో ఉండేటటువంటి చిక్కుపోయిన వాళ్ళు వాళ్ళ ప్రాణాలని కాపాడే పరిస్థితి కూడా చాలా కష్టతరం అవుతుంది అనమాట. సో ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసేది, ఇట్లాంటిది ఏమన్నా బిల్డింగ్స్ మీ ప్రాంతాల్లో ఉంటే కనుక హైడ్రా కంట్రోల్ రూమ్కి మీరు ఇమీడియట్గా ఇంటిమేషన్ ఇవ్వచ్చు. లేతే నాకు కూడా పర్సనల్గా కూడా మా నెంబర్ కూడా మీరు వీడియోస్ కానీ ఆ లొకేషన్ని కూడా షేర్ చేస్తూ అది మీరు పంపిస్తే తప్పకుండా అధికారుల బృందం మేము మొదలెడతాము. రేపటి నుంచి మొదలెట్టి ఖచ్చితంగా సీజ్ చేస్తూ ఈ చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా అందరు అధికారులు కూడా దీనికి సన్నద్ధులై ఉన్నాము.
బేగంపేట ఎయిర్పోర్ట్ లో నిర్వహిస్తున్న వింగ్స్ ఇండియా 2026కు మంచి స్పందన వచ్చింది.
28, 29వ తేదీల్లో బిజినెస్ క్లాస్ కు అనుమతి ఇవ్వగా 30, 31వ తేదీల్లో జనరల్ పబ్లిక్ కు అవకాశం కల్పించారు. అలా అని ఉచితమేమీ కాదు, ఒక్కో టికెట్ ధర సుమారు 1000 రూపాయలకు చేరువలో ఉండగా బుక్ my show ద్వారా టికెట్ బుకింగ్ అవకాశం కల్పించింది. మొదటి 2 రోజులు కూడా బిజినెస్ క్లాస్ లో విమానాలతో పాటు సూర్యకిరణ్ ఏరోబాటిక్ టీమ్ మార్క్ జాఫ్రిన్ నేతృత్వంలో గ్లోబల్ స్టార్ బృందం నిర్వహించిన వైమానిక విన్యాసాలు చూసేందుకు వ్యాపారవేత్తలతో పాటు పలువురు తరలిరాగా ఇక రేపటి నుంచి సామాన్య ప్రజానికం టికెట్ కొని చూసే అవకాశాన్ని కల్పించారు. 3 రంగుల జెండా రంగులతో విమానాలు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలవగా వీక్షకులు వారి విన్యాసాలు చూస్తూ భారీ విమానాలను చూసే అవకాశం దక్కడంతో సంతోషం వ్యక్తం చేశారు. ఆయన మన బాస్ అంటూ ఆయన అన్న ఒక్క మాట ఇప్పుడు సోషల్ మీడియాలో viral గా మారింది. ఆ ఒక్క ముక్క కట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆయనతో విభేదించి వచ్చిన ఆయనేనా ఈ మాట అన్నది అని అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇక అసలు విషయానికొస్తే ఎంపీ ఈటెల రాజేందర్ ఓ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బీఆర్ఎస్ బీజేపీ నేతల మధ్య హోరాహోరీ నినాదాలు కొనసాగుతున్న సమయంలో కేసీఆర్ ఒకప్పటి తన బాస్ అంటూ స్పందించారు. అయితే అటు ఇటు మాటలో కట్ అయిపోయి ఇప్పుడు చివరికి కేసీఆరే నా బాస్ అన్న పదం మిగిలిపోగా ఇక ఎంపీ ఈటెల రాజేందర్ కూడా తన బాస్ కేసీఆర్ అని అంగీకరించారంటూ సోషల్ మీడియాలో viral గా ఆ బిట్ మారిపోయింది.
నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, కేసీఆర్ గారు. నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, కేసీఆర్ గారు. ఏం చెప్పిన నీకు?
మేడారం జాతరలో కీలక ఘట్టం పూర్తయింది. భాగ్యనగరంతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజానికం మేడారానికి క్యూ కట్టగా మేడారంలో కొలువుతీరిన సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు భక్తులు భారీగా క్యూ కట్టారు. తెలంగాణ ప్రభుత్వం ఈసారి జాతరను సవాల్గా తీసుకుని భారీ ఏర్పాట్లు చేయగా వివిధ రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వచ్చి గద్దెల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. కన్నెపల్లి నుంచి గద్దెపైకి సారలమ్మ కొలువుతీరగా మంత్రి సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్లు అక్కడే ఉండి జాతరను పర్యవేక్షించారు. పోలీసుల పటిష్ట బందోబస్తు మధ్య వేడుకలు కొనసాగుతుండగా నగరంలోని ప్రజానీకం మేడారానికి ప్రయాణమయ్యింది. కొండాయి గ్రామం నుంచి ప్రత్యేక పూజలు అందుకున్న అమ్మవారు కన్నెపల్లికి తీసుకొచ్చి గద్దెపైకి చేరటంతో మొదటి ఘట్టం విజయవంతంగా పూర్తయింది. అమ్మవారి జాతర ప్రారంభం కాగా ఇక రెండో ఘట్టం సమ్మక్క ఈ రోజు గద్దెపైకి చేరుకోనుండగా జాతరలో మంత్రులు, పోలీసులు నృత్యాలు చేస్తూ అలరించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.